ఆధారపడటం అని అంటే మన సంతోషానికి, మన దుఃఖానికి, మన కోరికలకి, మన సమస్యలకి అన్నిటికీ కూడాను బాబానే, ఆయనే చేయాలి. సంతోషం వస్తే ఆయన ఇచ్చింటాడు, దుఃఖం ఇస్తే ఈ నాకు సమస్య వచ్చింది, నాకు ఈ దుఃఖం ఉంది, నువ్వే తీర్చాలి మన ఆయన అడగడం, అదే ఆధారపడటం. కానీ నిజ జీవితానికి నిజమైనటువంటి బేసిస్ ఏంటి? మన సుఖదుఖాలే. ఈ సుఖదుఖాలకు నిజమైన ఆధారం ఆయనేను, బేస్ ఆయనేను. ఆయన ఆధారం చేసుకునే ఉంటాయి రెండు కూడా. అది నిజంగా ఆధారం. మనకు ఆయన పట్ల ఉండేటువంటి ప్రేమ పెరిగినప్పుడు సుఖంగా ఉండేటువంటి వాటికి మాత్రమే వస్తాము. నువ్వు స్వర్గం ఇస్తే స్వర్గంలో నీతో పాటు ఉంటే నాతో నీతో పాటు ఉంటాను నేను అని ఉండదు. బాబా ఎంత ఇంపార్టెంట్ అవుతాడంటే మన సుఖ దుఃఖాల కంటే మించి నాకు నువ్వు కావాలి. నువ్వు నరకంలో ఉంటే నేను నరకానికి వచ్చి ఉంటాను, నువ్వు ఉన్నదేదో అదే నాకు కావాలి అనేది ప్రేమ కలుగుతుంది. ముందు ఇది ముందు దుఃఖం వచ్చింది, బాధపడతావు, ఏడుస్తావు, బాబా ఈ దుఃఖాన్ని తీర్చు అని. సంతోషం వచ్చింది, బాబా తీర్చాడు అని సంతోషం. ఇంకా ఆయన పట్ల ప్రేమ చేసుకుంటాం, పెంచుకున్న ప్రేమని వ్యక్తం చేయడానికి ప్రయత్నిస్తాం. ఇదే ఆధారపడటం. ఆధారపడటం అంటే మనం అనుకుంటే ఏమీ చేయకుండా కూర్చోటం అని కాదు. ఏమి చేయకుండా ఏం కూర్చోలేము మనం. మనం చేసేటువంటి ఈ ప్రయత్నం కూడాను ఈ ఆధారపడటంలో ఒక ఎక్స్ప్రెషన్ కిందనే ఉంటుంది. ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు దాకా వచ్చారు మరి సత్సంగం వినడానికి, ప్రయత్నం కాదు అది. మనం ఎందుకు పోవాలా, ఇక్కడే కూర్చోంటే సత్సంగం వస్తుంది అనుకున్నారా? అక్కడి నుంచి ఇక్కడికి రావటం అనేటువంటి ప్రయత్నమే అయినట్లయితే ఈ ప్రయత్నం మీ యొక్క ప్రేమకు వ్యక్తీకరణే కాదు, నా కోసంగా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఒక రకంగా చూస్తే ఇది ప్రయత్నం లాగా ఉండదు, నా పట్ల మీకు ఉండేటువంటి ప్రేమని వ్యక్తీకరించిన రూపంలాగా ఉంది కానీ ప్రయత్నమే. మిగతా మన ప్రయత్నాలన్నీ కూడా అదే రకంగా ఉండాలి. అప్పుడు ఈ క్లాష్ పోతుంది. చాలామందికి ఉండేటువంటి సందేహం, మన ప్రయత్నం చేయాలా, మనం ఎందుకు చేయాలి, అంతా బాబా దగ్గర నడిపించేటువంటిది, అంతా బాబా దగ్గర చేయిస్తున్నాడు. ఈ మెట్ట వేదాంతంతో స్టార్ట్ చేస్తారు. ఈ మెట్ట వేదాంతానికి చోటు లేదు కాబట్టి ఊరికి నీ పదాలు వాడకండి. బాబా నాతో ఇలా మాట్లాడించాడు, బాబా నాతో ఇలా చేయించాడు, బాబా నన్ను తిరువణ్ణామలై దాకా రప్పించుకున్నాడు, రేపు మార్నింగే నాకు ఎల్లుండి యాక్చువల్గా ఎల్లుండి పోవాలి, రేపే పంపిస్తున్నాడు, సత్సంగానికి రానికుండా చేశాడు, ఆయన గురించి ఆలోచించకుండా చేశాడు. ఇటువంటి మాటలు మనం చేస్తున్నామనే మన అనుభవం అయినప్పుడు మనం చేస్తున్నామనే అనుభవాన్ని మాట్లాడాం. నేను కూడా ఎప్పుడు ఎవరికి చెప్పాను, బాబా నాకు ఇలా చెప్పించాడు, బాబా నాతో మాట్లాడించాడు, నాకు మాట్లాడాలనిపిస్తుంది మాట్లాడుతున్నాను, నాకు తోచిన పరిష్కారం ఉంటే చెప్తా, నాకు తోపింపు చేసేది బాబా అయితే అది వేరే విషయం. కానీ మనం అలా మాట్లాడుతున్నాం. ఎప్పుడు మన అనుభవాన్ని అనుభవంగా చెప్పడం నేర్చుకోం. ఈ మెట్ట వేదాంతం లేదు.